ఇది వచ్చేసి mini Bluetooth thermal printer. You can print with no ink. ఇది చూడడానికి ఇది ఒక చిన్నపిల్లలు ఆడుకునే టాయ్ లాగా ఉంది, కానీ ఇది చాలా చాలా ప్రొడక్టివ్, యూస్ఫుల్. మరి దీన్ని ఇలా ఎందుకు డిజైన్ చేశారో నాకైతే తెలియదు కానీ, బట్ ఇది కంప్లీట్లీ టాయ్ అయితే కాదు, ఇది చాలా చాలా ప్రొడక్టివ్ టూల్. ఇది మీరు ఒక చిన్న బిజినెస్ ఓనర్ అయితే మీరు ప్రైస్ ట్యాగ్స్ ప్రింట్ చేస్తారు, బిల్స్ ప్రింట్ చేస్తూ ఉంటారు డైలీ, రిసిప్ట్స్, అలాగే మీరు క్యూఆర్ కోడ్స్ జనరేట్ చేయొచ్చు, బార్ కోడ్స్, ఇట్లాంటివన్నీ డైలీ మీ బిజినెస్లో మీరు జనరేట్ చేయాల్సి వస్తుంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ printer ద్వారా మీరు ఇవన్నీ వెరీ క్విక్గా వితౌట్ పెద్ద పెద్ద ప్రింటర్స్తో కాకుండా మీ ఫోన్ ద్వారా మీరు దీన్ని ప్రింట్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే మీరు చిన్న షో కండక్ట్ చేసేటప్పుడు మీరు టికెట్స్ ఇష్యూ చేయాలనుకోండి, ఇలాగ మీరు టికెట్స్ ఇమ్మీడియట్గా వెంట వెంటనే మీరు టికెట్స్ని ఇష్యూ చేయొచ్చు. అలాగే మీరు ఒక స్టూడెంట్ అయితే మీరు టు do list maintain చేయొచ్చు. అలాగే అసైన్మెంట్ రిమైండర్స్ కానీ స్టిక్కీ నోట్స్ ఇట్లాంటివన్నీ మీరు దీని ద్వారా ప్రింట్ చేసుకొని మీ డెస్క్ మీద స్టిక్ చేయొచ్చు. అలాగే మీ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు కనుక ఈ గ్రాసరీ ఐటమ్స్ని ఇలాగ లేబుల్ ద్వారా ప్రింట్ చేసి ఆ రెస్పెక్టివ్ బాక్స్లో స్టిక్ చేస్తే వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. అలాగే మీ గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి మెడికేషన్స్ కోసం ఇలాగా మెడికేషన్ టైమింగ్స్ ప్రింట్అవుట్ తీసి తెల్లవారి, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అని ఆ రెస్పెక్టివ్ బాక్స్ స్లాట్స్లో కనుక పెడితే వాళ్ళకి ఏ మెడిసిన్ కన్ఫ్యూజన్ లేకుండా కూడా ఉంటుంది. అలాగే మీ కిడ్స్ చాలా హ్యాపీ అవుతారు మీరు కనుక ఈ ప్రింట్అవుట్స్ కనుక ఈ అవుట్లైన్ ప్రింట్అవుట్స్ తీసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కలర్ చేయమని చెప్పొచ్చు. అలాగే పజిల్స్, ఈ సుడోకు లాంటి పజిల్స్, కనెక్ట్ the dots, ఈ activities, fill in the blanks activities ఇవన్నీ ప్రింట్ చేసి ఇమీడియట్గా వెంటనే వాళ్ళకి సండేస్, అలాగా ఇప్పుడు దసరా సీజన్లో హాలిడేస్లో ఇవి ప్రింట్అవుట్ ఇచ్చేసి ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళకి టైం పాస్ అయితే అయిపోతుంది. లేదంటే వాళ్ళు 24 గంటల ఫోన్లోనే కొట్టుకుంటూ ఉంటుంటారు. మీరు అనుకోవచ్చు ఇది ఒక చిన్న పేపర్లో ఏం ప్రింట్అవుట్ చేస్తామని, దీంతో మీరు ఇలాంటి పెద్ద పెద్ద బ్యానర్స్ కూడా ప్రింట్అవుట్ చేయొచ్చు. అలాగే ఇది నేను ఇక్కడ ప్రింట్అవుట్ చేసింది #Tech reviews, like, share and subscribe. ఇది ఒకటి నాకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. వీడియోకి బ్యాక్ సైడ్ ఎప్పుడూ అది కనిపిస్తూనే ఉంటుంది. మీరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీటన్నిటికంటే బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఇది thermal printer. మీకు క్యాట్రిడ్జెస్, కలర్ ఫిల్లింగ్స్ ఇవేమీ ఉండవు. రన్నింగ్ కాస్ట్ అయితే ఆల్మోస్ట్ జీరో. మీకు వాళ్ళు ఇచ్చే రోల్స్ కూడా ఆల్మోస్ట్ 11 to 13 roles ఇస్తారు.
దాంతో మీకు సరిపోతుంది. చాలా పెద్ద రోల్సే ఉంటాయి. ఇది ఎంత అండి, మీకు 1600 ఇప్పుడు సేల్లో ఉంది. మీకు అరౌండ్ నార్మల్గా అయితే 1800లో వస్తుంది. చాలా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇది. ఈ printer వచ్చేసి మనకి ఫన్ ప్రింట్ అనే యాప్ ద్వారా పనిచేస్తుంది. దీంట్లో మనకి పిక్చర్స్ ప్రింట్ చేసుకోవచ్చు. అలాగే లేబుల్స్ కనుక చూస్తే చాలా లేబుల్స్ వాళ్ళు ప్రీ డిఫైన్డ్ ఇచ్చారు. మీరు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలా స్టూడెంట్ అయితే మీరు ఎక్కడికక్కడ స్టిక్ చేసుకొని పెట్టుకోవచ్చు ఏ బుక్స్ ఏంటి అని. అలాగే వర్క్ విషయంలో కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. అలాగే హోమ్కి సంబంధించి క్లాత్స్, కిచెన్, బెడ్రూము ఇవి కూడా ఇచ్చారు. ఇవి ఏంటంటే బై డిఫాల్ట్ ఇచ్చారనమాట. అలాగే మీరు అదర్స్లోకి వెళ్తే కూడా చాలా ఆప్షన్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఇలాగ మీరు లేబుల్స్ని ప్రింట్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఇది ఒకటి ఉంది, ఇది ఫోన్ నెంబర్కి. ఇక్కడ ఏంటంటే మీ ఫోన్ నెంబర్ పెట్టి మీరు దీన్ని ప్రింట్అవుట్ చేసుకోవచ్చు. ఇది లేబుల్స్ అన్నమాట. సో అలాగే బ్యాక్కి వెళ్తే మీరు టెక్స్ట్ని స్కాన్ చేయొచ్చు. అలాగే న్యూ నోట్స్ కూడా మీరు ప్రిపేర్ చేయొచ్చు. దీంట్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఏంటంటే మీరు ప్రీవియస్లీ క్రియేట్ చేసినవి కూడా మీరు ఇక్కడ డ్రాఫ్ట్లో ఉంటాయి, అవి కూడా ఇవి సేవ్ చేసుకోవచ్చు. ఇలాగ మీరు దీన్ని ఇలాగ ప్రింట్అవుట్లో తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మీరు టెక్స్ట్ ఇవ్వచ్చు, అలాగే ఐకాన్స్ సెలెక్ట్ చేయొచ్చు. Let's suppose icons ఇలాగ ఏదైనా సెలెక్ట్ చేసామనుకోండి, ఇలాగ మీరు అడ్జస్ట్ చేసుకొని ఇలా ఇవి ప్రింట్అవుట్ తీయచ్చు అనమాట. అక్కర్లేదనుకుంటే దీన్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకొని ఇది డిలీట్ చేసేయచ్చు. ఇలాగ మీరు డిజైన్ చేసుకొని మీరు దీన్ని ప్రింట్అవుట్ తీయచ్చు. అలాగే to do list different different formats ఇచ్చారు. ఏదైనా యూజ్ చేసి మీరు మీ టు do లిస్ట్ని కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే బ్యానర్స్, ఈ బ్యానర్స్ యూజ్ చేసి నేను ఇవి ప్రింట్ చేశాను అనమాట. ఇంత పెద్ద పెద్ద బ్యానర్స్. ఇంకా మనకి టెంప్లెట్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టెంప్లెట్స్ ఇది యూజ్ చేసుకొని మీరు ఏమైనా ప్రింట్ చేసుకోవచ్చు. అలాగే డాక్యుమెంట్స్ మీరు వర్డ్, ఎక్సెల్, పీడిఎఫ్ ఏవైనా ఇందులో ఇంపోర్ట్ చేసుకొని చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఆల్మోస్ట్ ఎనీథింగ్ మీరు దీంట్లో చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్కి ఏదో ఒక పిక్చర్ కావాలి, ప్లాంట్ పిక్చర్ కావాలి. సో అది కూడా మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇలా ప్రింట్ తీసుకొని అక్కడ డైరెక్ట్గా స్టిక్ చేయొచ్చు. ఇవాళ రేపు ప్రాజెక్ట్స్ వాళ్ళకి కాదు, పేరెంట్స్కి ఎక్కువ ప్రాజెక్ట్స్ అయిపోతున్నాయి. అందువల్ల సో దీన్ని యూజ్ చేసుకొని మీరు చాలా చాలా వర్క్ అయితే చేయొచ్చు. ఈ హాలిడేస్, thanks giving day కానీ క్రిస్మస్ కానీ ఇలాంటివి, అఫ్ కోర్స్ ఇది ఇంగ్లీష్ వెర్షన్ కదా, ఇవన్నీ ఇంగ్లీష్ వాళ్ళవే ఉంటాయి.
సో కానీ ఇవేంటంటే మీకు ప్రింట్ చేసేటప్పుడు మాత్రం బ్లాక్ అండ్ వైట్ వస్తుంది, కలర్ అయితే రాదు. బాక్స్లో ఏమేమి వస్తాయి చూద్దాం. ఒక printer వస్తుంది, అలాగే 6 వైట్ ప్రింట్ రోల్స్ వస్తాయి, అలాగే 5 స్టిక్కీ ప్రింట్ రోల్స్ వస్తాయి, అలాగే 3 కలర్డ్ ప్రింట్ రోల్స్ వస్తాయి, ఒక USB to Type C charging cable, ఒక క్లాత్ పౌచ్ క్యారీ చేయడానికి, ఒక యూజర్ మాన్యువల్, ఇంకా సమ్ టెడ్డీ బేర్ స్టిక్కర్స్. ఈ printer ని సెటప్ చేయడం కూడా చాలా చాలా ఈజీ. మనకు ఒక charging cable, USB Type C cable ద్వారా ఇది ఛార్జ్ చేయాలి. అలాగే ఇక్కడ ఒక రైట్ సైడ్లో పుష్ బటన్ ఉంటుంది, ఇది క్లిక్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. రోల్ని ఇన్సర్ట్ చేయాలి. ఇదేంటంటే కరెక్ట్గా పెట్టాలి, ఇటు సైడ్ ప్రింట్ అవుతుంది ఇది. అలాగే దీన్ని లాంగ్ ప్రెస్ చేసి ఇది ఆన్ అయిన తర్వాత మనం ఆండ్రాయిడ్ ద్వారా కానీ iOS ద్వారా కానీ యాప్ నుంచి దీన్ని పేర్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. నిజంగా ఇది ఒక చిన్న టాయ్లా కనిపిస్తుంది కానీ చాలా చాలా ప్రొడక్టివిటీ. 1800 అస్సలు ఏం పోయేదేం లేదు, మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎస్పెషల్లీ మీరు కనుక చిన్న బిజినెస్ ఓనర్ అయినా కానీ, చిన్న చిన్న షాప్స్ మెయింటైన్ చేసినా, బయట అప్పుడప్పుడు మనం షోరూమ్స్లో వాటిల్లోని పార్టిసిపేట్ చేసేటప్పుడు చిన్న చిన్న స్టాల్స్ వేసుకున్నా అక్కడ ప్రింట్ చేసేటప్పుడు బిల్స్ కావాల్సి వస్తుంది. లేదు అంటే ఒక ఎంట్రీ టికెట్స్ క్రియేట్ చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి ఎంట్రీ టికెట్స్ కూడా మీరు అప్పటికప్పుడు జనరేట్ చేసుకోవచ్చు. ఇదేంటంటే ఒక టెంప్లెట్ ఒకసారి డౌన్లోడ్ చేసిన తర్వాత జస్ట్ ఈ నెంబర్ని మార్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎంట్రీ టికెట్ వచ్చేస్తుంది. జస్ట్ అక్కడి నుంచి అక్కడే ఫోను, ఆ printer, అంతే. అలాగే మనకి అఫీషియల్ బ్లాగ్ ఉంది, hastechreviews.com అని. మీరు దీని గురించి ఇన్ఫర్మేషన్ చదవాలి అనుకుంటే మిగతా చాలా వరకు అక్కడ tech గ్యాడ్జెట్స్ మీద రివ్యూ చేసిన అక్కడ ఉంటాయి. కాకపోతే అన్నీ నేను వీడియో చేయలేను కాబట్టి సో మోస్ట్లీ అక్కడ న్యూస్ బ్లాగ్స్ కింద పోస్ట్ చేస్తుంటాను. అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే అక్కడ కూడా న్యూస్ లెటర్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదే అండి, మీ తాలూకా కమెంట్స్, క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.